తోటి బీసీల కోసం ఒక ఉన్నత స్థాయి నుంచి వచ్చేసినటువంటి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న వింజమూరి రాఘవాచారి గారికి, అదేవిధంగా మిత్రులు బీసీ కులాల సమన్వయ వేదిక అధ్యక్షులు కుందారపు గణేశాచారి గారికి, దుర్గా గౌడ్ గారికి, బైరి శేఖర్ గారికి, చామకూర రాజు గారికి, ఐలి వెంకన్న గారికి, కేవి గౌడ్ గారికి, వేణు గారికి, అదేవిధంగా మా లింగేష్ యాదవ్ గారికి, మరి ఇటువైపున్న పెద్దలందరికీ, సోదరి లలితమ్మ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు. మొట్టమొదట మరి ఈశ్వరాచారి బలిదానం పట్ల నేను సంతాపాన్ని వ్యక్తపరుస్తూ, నేను వారిని హాస్పిటల్లో కూడా సందర్శించడం జరిగింది. అదేవిధంగా చనిపోయిన రోజు నెక్స్ట్ డే కూడా వారి ఇంటికి వెళ్ళి వారికి నివాళులు అర్పించి వెళ్ళడం జరిగింది. అయితే ఈ సందర్భంగా వారికి మరోసారి నివాళులు అర్పిస్తూ, మరి ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే, తెలంగాణలో బీసీ బిడ్డలే ఎందుకు పెద్ద ఎత్తున ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఈ ఆత్మహత్యల కారణం ఏంటి? ఎవరు చేసిన పాపం వల్ల ఇవాళ బీసీ బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఈ విషయాల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఈశ్వరాచారి గారి మరణం మొదటిది కాదు, లాస్ట్ది కాదు, మనం చూస్తున్నాం. ఇదే విశ్వకర్మ కమ్యూనిటీలో శ్రీకాంతాచారి గారి మరణం ఆ రోజు మలిదశ తెలంగాణ ఉద్యమానికి అదొక ఊపిరి పోసినటువంటి విషయం మన అందరికీ తెలుసు. వీరుల మరణం ఎన్నడూ కూడా వృధాగా పోదు, ఖచ్చితంగా దానికి ప్రతిఫలం వచ్చి తీరుతుంది. ఈరోజు ఈశ్వరాచారి మరణం కూడా వృధాగా పోదు, దీనికి తగ్గ ఫలితం డెఫినెట్గా రాబోయే కాలంలో మనం చూడబోతున్నాం అనే విషయం కూడా తెలియజేస్తున్నా. ఒకటి. రెండోది, తెలంగాణలోనే బీసీల బిడ్డలే ఎక్కువ ఎందుకు ఆత్మహత్యలు బలిదానాలు చేసుకుంటున్నారు? ఒక్క విషయం మనం గమనిస్తే, గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా, అంటే గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర కాలంలో అత్యంత నష్టపోయినటువంటి వర్గం ఏదన్నా ఉందంటే అది బీసీ వర్గం. ముఖ్యంగా బీసీలు అనే వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అత్యంత ఘోరంగా అణచివేయబడ్డటువంటి కులాలు. ఇవాళ సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అణచివేయబడ్డారు కాబట్టి వాళ్ళు నిరాశ నిస్పృహలకు లోనై గత్యంతరం లేకుండా ఆత్మదానాలు, బలిదానాలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి పాలకులు సృష్టించింది వాళ్ళు. ఇవాళ మనం చూస్తే తెలంగాణలో ఆర్థికంగా మనం చూస్తే దాదాపు కుల వృత్తులు అన్నీ కూడా ధ్వంసమైనవి. ఇదే మన స్వర్ణకార వృత్తి తీసుకుంటే ఒక డెబ్బై ఎనభై ఏళ్ళ కిందటి వరకు, అంటే దాదాపు ఒక ముప్పై నలభై ఏళ్ళ కింద వరకు కూడా బ్రహ్మాండంగా ఈ సాగినటువంటి వృత్తి. కానీ ఈరోజు పాలకులు ప్రైవేటీకరణ చేసి ప్రపంచంలో ఉన్న అన్ని పెద్ద పెద్ద కంపెనీలను ఇక్కడ తీసుకొచ్చి చేతి వృత్తులను వాళ్ళతో పోటీ పడమని చెప్పి మనకు ఒక వాతావరణాన్ని సృష్టించారు. ఆ వాతావరణంలో కుల వృత్తులు ధ్వంసం అయిపోయినాయి. ఇవాళ ఇతను ఏం పని చేస్తున్నాడు ఈశ్వరాచారి? ఒక డ్రైవర్. అంటే తను చేయాల్సిన వృత్తి ఏంటి? బంగారం వృత్తి. ఆ వృత్తిని వదులుకొని ఇవాళ డ్రైవర్ పని చేయాల్సిన అవసరం ఏర్పడేది. దాంతోపాటు ఆయన ఆరోగ్యం పాడై రెండు నెలల నుంచి ఇంటి దగ్గర పడుకోవడం, అనారోగ్యానికి గురి కావడం, ఆర్థికపరమైన బాధలు, ఇవన్నీ కూడా ఆయన మనసు పైన ఎంతగానో ప్రభావితం చూపుతాయి. సో ఇవాళ ఇది ఒకటే కులం కాదు, ఇవాళ స్వర్ణకారి వృత్తి కానీ, చేనేత వృత్తి కానీ, కుమ్మరోళ్ళ వృత్తి కానీ, శాలివాహనుల వృత్తి, ఇట్లా చాలా వృత్తులు మనం చూసినట్టయితే యంత్రాలతో పోటీ పడలేక సర్వనాశనమైనవి. అందుకే బీసీల ఉపాధి అవకాశాలు లేవు. చదువుకుందామంటే ఉద్యోగాలు ఉద్యోగాలు కూడా లేవు. ఆ ఉద్యోగాల్లో రిజర్వేషన్ అడిగితే అది కూడా ఇవ్వరు. మరి అట్లాంటప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి మార్గం ఏంది? ఒక నిరాశ నిస్పృహలకు లోనై మరి ఏది ముందు కనిపిస్తే దాన్ని నమ్మి అయ్యో లాస్ట్కు మాకు ప్రభుత్వం ఇస్తున్న నలభై రెండు శాతం కూడా ఇవ్వకుండా మోసం చేసిండ్రు అనేటువంటి ఒక బాధతో, ఒక దిగాలుతో ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ఇవాళ దీనికి కారణం ఏంటి? ప్రభుత్వాలు మోసం చేసినాయి, ఒకవైపు ఆర్థికంగా, ఇంకోవైపు సామాజికంగా చూస్తే జనాభా తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అరవై ఒక్క శాతం, వేరే రాష్ట్రాలలో లేదు. ఇక్కడ ఎస్సీలు పద్దెనిమిది, ఎస్టీలు పది, మొత్తం కలిపితే ఎనభై తొమ్మిది శాతం జనాభా ఉంటే అమలవుతున్న రిజర్వేషన్లు బీసీలకు వచ్చి ఇరవై తొమ్మిది. కనీసం ఉద్యోగాలన్నా మాకు కొంత ప్రిఫరెన్స్ ఇవ్వండి, మాకు ఎట్లాగూ ఆస్తులు లేవు, భూములు లేవు. భూములు ఉంటే కనీసం హైదరాబాద్ చుట్టుపక్కల ఒక ఎకరం ఉన్నా కానీ వాడి జీవితంలో వాడు పెద్ద ఆస్తి సంపాదించుకున్న వాడే. మరి అట్లాంటి పరిస్థితులు ఇక్కడ లేవు. అదేవిధంగా మీరు వ్యాపారం చేసుకుందామంటే ఆర్థికంగా డబ్బులు లేవు. మరి ఏం చేసుకొని బతకాలి? కనీసం ఉద్యోగాలను ఇవ్వండి అంటే ఆ ఉద్యోగాలు కూడా నింపరు ఒకటి, రెండోది రిజర్వేషన్ కూడా ఇవ్వరు. బీసీల సంబంధించిన ఓట్లు రావాలి కాబట్టి నలభై రెండు శాతం కాదు, ఇంకా రకరకాల శాతాల రిజర్వేషన్లు ప్రకటిస్తారు. ఇవాళ తెలంగాణలో మీ విశ్వకర్మ కళ కులాన్ని చూస్తే దాదాపు పది లక్షల జనాభా. ఈ పది లక్షల జనాభాలో ఎంతమంది ఎమ్మెల్యేలు అయినలు నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి ఈ రోజు వరకు? కేవలం ఇద్దరు, రెండు సార్లు. అంటే అది మధుసూదనాచారి గారు రెండు సార్లు అయిండ్లు, అంటే ఒకటే వ్యక్తి కానీ రెండు సార్లు. తెలంగాణలో పదహారు సార్లు ఎన్నికలు జరిగినాయి. పదిహేడు వందల అరవై రెండు మంది ఎమ్మెల్యేలు అయిన్లు.
విశ్వకర్మలకు వస్తే ఇద్దరే ఇద్దరు, అంటే రెండే, అది ఓన్లీ మధుసూదనాచారి. అంటే మనం రాజకీయంగా ఎంత వెనుకబడి ఉన్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. మనం కేవలం, నేను అందుకే చెప్పిన, తెలంగాణలో సామాజికంగా అంటే రిజర్వేషన్లు లేవు, ఆర్థికంగా భూములు లేవు, వ్యవసాయం లేదు, మనకు వచ్చేటువంటి ప్రభుత్వం నుంచి వచ్చే సహాయ సహకారాలు సున్నా. గత పన్నెండేళ్లుగా చూస్తే తెలంగాణలో బీసీ సంఘాలకు, కుల సంఘాలకు కార్పొరేషన్లు పెట్టినారు. ఆ కార్పొరేషన్లకు ఒక్క రూపాయి ఇవ్వలే పాలకులు. మీరు మొన్ననే చూసిండ్రు, సీఎం గారి, గత సీఎం గారి పది సంవత్సరాల్లో వాళ్ళ ఇంటి దగ్గర ఖర్చు పెట్టింది తొమ్మిది వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు. మరి బీసీ సంఘాలకు ఏమి ఇచ్చిందా? బీసీ కార్పొరేషన్లకు ఆరు వేల ఎనిమిది వందల కోట్ల బడ్జెట్ పెట్టి మూడు వందల ఇరవై మూడు కోట్లు ఆ పెద్ద మనిషి రిలీజ్ చేసి ఖర్చు పెట్టి, అంటే ఖర్చు పెట్టింది మూడు వందల ఇరవై మూడు కోట్లు. అందులో కరెంటు బిల్లులకు నూట ఎనభై కోట్లు తీసుకొని ఖర్చు పెట్టింది అల్టిమేట్గా నూట యాభై కోట్లకు మించలే. నీకేమో తినడానికి తొమ్మిది వేల తొమ్మిది తొమ్మిది వందల తొంభై ఐదు కోట్లు కావాలి, సరే nine hundred ninety five crores. మాకేమో కనీసం అరవై శాతం జనాభా ఇరవై మూడు కార్పొరేషన్లకు మీరు ఇచ్చిందేరా బాబు అంటే నూట ఎనభై ఐదు కోట్లు పది సంవత్సరాల్లో. ఇక ఈ పెద్ద మనిషి వచ్చినాక గత రెండేళ్లలో రూపాయి కూడా ఇయ్యలే. నేను అసలు ఇయ్యను పోగాక ఏం చేస్తారో చేసుకోకుండా అంటూ. మరి ఎట్లా బతుకుతారండి బీసీలు ఆత్మహత్యలు చేసుకోకుండా తప్ప? సో మన మన గురించి అడిగే నాతుడు అసెంబ్లీలో లేడు. ఇలా తెలంగాణ అసెంబ్లీలో ఇరవై మంది బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఓకే, ఆ బీసీ ఎమ్మెల్యేలో కూడా ఏ కులాల నుంచి వచ్చిందని తీసుకుంటే ఒక నాలుగైదు కులాలు తీసుకుంటే మిగతా కులాల భాగస్వామ్యం లేదు. సో మరి మనం ఈరోజు రాజకీయంగా కూడా అణచివేయబడ్డారు. అందుకే నేను చెప్పాను, సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అణచివేయబడ్డారు కాబట్టి బీసీ బిడ్డలకు వేరే మార్గం లేకుండా సులభంగా ఇవాళ ఆత్మహత్యలకు వాళ్ళు చేసుకునేటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఇది వ్యవస్థ యొక్క ఫెయిల్యూర్, అది ఇండివిజువల్ ఫెయిల్యూర్ కాదు. అన్ఫార్చునేట్లీ ఏంటంటే మన కులాలలో కూడా ఆర్థికంగా కొంత ఎంతో కొంత ఎదిగిన వాళ్ళు కూడా రాజకీయాల్లోకి రావడానికి ఇష్టపడతలేరు. సో రాజకీయాల్లోకి రానంత కాలం, ఎదుటి వాళ్ళ దగ్గర మనం బానిసలుగా ఉన్నంత కాలం ఇట్లాంటి పరిస్థితులు మనకు దాపురిస్తాయి. ఆ విషయాన్ని మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎంత ఎదిగినప్పటికి కూడా మీరు వ్యక్తిగతంగా ఎదగొచ్చు, కానీ సామూహికంగా చూసుకుంటే మరి ఇట్లాంటి పరిస్థితులు ఇవాళ ఖచ్చితంగా ఇంకా రాబోతూనే ఉంటాయి, వస్తాయి కూడా. ఇవాళ పాలకులు వాళ్ళ కులాలకు సంబంధించి ఎన్ని వందల లక్షల కోట్లు వాళ్ళు సాయం చేస్తున్నారో మనకు తెలియదు. ఇవాళ పేదవానికి వచ్చేసి ఒక రూపాయి సబ్సిడీ ఇస్తే అయ్యో సబ్సిడీలు ఇస్తున్నారు, దేశం అటుపోతుంది ఇటుపోతుందని మాట్లాడే చాలా మంది పెద్దలు ఉంటారు. అయ్యా బాబు, నీ పారిశ్రామికవేత్తలకు ఎంత ఇస్తున్నారో మీరు మొదలు తెలుసుకోండి. ఈ దేశంలో పారిశ్రామికవేత్తలకు ఇచ్చిన రాయితీలు పేదవాళ్లకు ఒక అందులో టెన్ పర్సెంట్ కూడా ఇస్తలే.
ఇవాళ మనకు ఒకవైపు ఉద్యోగాలు లేవు, ఇంకోవైపు ఏమో ఆస్తులు లేవు, భూములు లేవు వ్యవసాయం చేసుకుందామంటే. అందుకనే మీరు కంపారిటివ్గా పాపులేషన్లో చూస్తే అన్ని వర్గాల కంటే బీసీ వర్గాల్లోనే ఎక్కువగా ఆత్మహత్యలు ఉంటాయి. అందులో ఈ కుల వృత్తులు ధ్వంసమైనటువంటి కులాలు ఉన్నటువంటి చేనేత కులాలు కావచ్చు, అదేవిధంగా మన విశ్వకర్మ వృత్తి కావచ్చు, ఇంకా వేరే వృత్తులు కావచ్చు. సో ఇవాళ మనకు ఒక సమయం ఆసన్నమైంది. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో బీసీ సంఘాలు పర్టికులర్లీ ఇప్పటి వరకు రాజ్యాధికారంలో భాగస్వామ్యంగాని కులాలు ఏకమై మరి రేపు రాజ్యాధికారం కొరకు పోరాడకుంటే మళ్ళీ ఇట్లాంటి పరిస్థితుల్లే మనం ఎదుర్కొంటాం. సో మనం కోరుకునేది ఏంటంటే ఖచ్చితంగా రాజ్యాధికారం మనకు వచ్చినప్పుడే మన పరిస్థితులు బాగుపడతాయి తప్ప ఇంకో విధంగా బాగుపడే పరిస్థితే లేదు. ఆధిపత్య కులాలకు చెందిన అన్ని పార్టీలు మనల్ని మోసం చేసినాయి. వాళ్ళ కొన్ని రాజకీయ పార్టీలు వచ్చేసి మళ్ళీ వాళ్ళు కన్నీరు ముసలి కన్నీరు గార్చొచ్చు. కానీ నేనేం చెప్తున్నా, ఏ రాజకీయ పార్టీ కూడా బీసీల పట్ల చిత్తశుద్ధి లేదు. ఇవాళ ఆ బీసీ రాజకీయ పార్టీలో ఉన్న బీసీలు కూడా తెగించి బయటకు వచ్చి బీసీల గురించి పోరాడేటువంటి స్వభావం ఉన్న నాయకులు కూడా లేరు. కేవలం తమ మనుగడ కొరకు మాత్రమే ఆ రాజకీయ పార్టీల చెంత ఉంటున్నారు. బయటకు వచ్చి మాత్రం బీసీల గురించి చాలా అద్భుతంగా మాట్లాడతారు, కానీ అందులో పసలేదు. సో ఇవాళ నలభై రెండు శాతం కాదు కదా, లాస్ట్కి వస్తే పదిహేడు శాతంతో ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి దౌర్భాగ్యం ఏర్పడ్డది. అయినా మనం భరించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. సో మనం రాజకీయంగా గట్టిగా ఉంటే మన బిడ్డలు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటారు? ఏమో అగ్రకులాల వాళ్ళు చేసుకోరే ఆత్మాహుతి, వాళ్ళకి ఎందుకు అవసరం లేదు, ఆర్థికంగా బాగున్నారు. సో రిజర్వేషన్ల గురించి కూడా చాలా మందికి తెలియదు, ఎందుకు రిజర్వేషన్లు కావాలి? అరే మేము ఈ విధంగా అణిచివేయబడ్డాం కాబట్టి మాకు మీ లెవెల్గా ఎదగడానికి రిజర్వేషన్లు కావాలని కోరుతున్నాం. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం ఇస్తని రకరకాల విన్యాసాలు చేసి చెల్లని చిత్తు కాగితాలు జీవోలు ఇచ్చి బీసీలతో ఆడుకుంది. ఇంకోవైపు బీజేపీ ముస్లింలు ఉన్నారని చెప్పి అడ్డుకుంటామంటది. మరి మీరు ఇచ్చిన ఈడబ్ల్యూఎస్లో ముస్లింలు రిజర్వేషన్లు అనుభవిస్తలేరా? ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఒకటి ఏమంటే హిందువులందరూ బంధువులు అంటారు. అరే బాబు, నువ్వు హిందువులందరూ ఏకం కావాలంటే మొదలు హిందువుల్లో కుల వ్యవస్థ పోవాలంటే, ఈ కులాల మధ్య ఐక్యత వచ్చే రావాలంటే, ఈ కులాలు ఆర్థికంగా ఎదగాలంటే తప్పకుండా రిజర్వేషన్ కావాలనే విషయాన్ని మీరు మొదలు గుర్తుపెట్టుకోండి. ఈ కులాల మధ్య అసమానతలు ఉన్నంత మటుకు హిందూ మతం ఏకం కాలేదు. ఈ అసమానతలు పోవాలంటే ఉన్న ఒకే అస్త్రం రిజర్వేషన్. కాబట్టి వాళ్ళేమో ఈ అస్త్రాన్ని ఉపయోగించడానికి ఇష్టపడరు. మొదటి నుంచి కూడా వీళ్ళు ఎట్లా ఎదగకుండా అడ్డుకోవాలనే విషయాన్ని వాళ్ళు మనకు అడ్డుకుంటూనే ఉన్నారు, మనం ఎదగకుండా చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా గత పది సంవత్సరాలుగా ఆర్థికంగా ఎదగడానికి ఏమి ఇచ్చింది? ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద వాళ్ళు చేసిన పోరాటం ఏంటి? సో అన్ని పార్టీలు కూడా మనల్ని వాడుకుంటున్నాయి. బీసీలు ఇప్పటికైనా గమనించాలి. రాబోయే కాలంలో ఖచ్చితంగా బీసీలకు సంబంధించినటువంటి పొలిటికల్ పార్టీలు కూడా రావాలి. బీసీల ద్వారానే బీసీల సమస్యలు పరిష్కరించబడతాయి, ఇంకా వేరే వాడు ఎవడు చేయడు. సో మరి మనకి ఈశ్వరాచారి మరణం మనకు కనువిప్పు కావాలి. మళ్ళీ ఇట్లాంటి మరణాలు రాకుండా మనం చూసుకోవాలి. సో రాబోయే కాలంలో రాబోయే కాలంలో ఖచ్చితంగా మనం రాజ్యాధికార సాధన దిశగా పోదాం. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా మాటలు వినేసి మనం డయాస్ మీద కింద దిగిపోతే లాభం లేదు. నేను నిన్నాక మొన్న కూడా ఊర్ల నుంచి వస్తున్నా, మా మదర్ చనిపోతే ఊర్లోనే ఉన్న పది రోజుల మధ్యలో. సో అక్కడ ఈ సర్పంచ్ ఎన్నికల వాతావరణం చూసిన, ఏమన్నా బీసీ వాతావరణం ఉందా, ఏం జరుగుతుందని చూస్తే ఎవడైనా సరే అక్కడ జరుగుతున్నది ఏంటంటే ఎవడెక్కువ డబ్బు ఖర్చు పెడతాడు, ఎవడికి ఓటేయాలన్న ఆలోచన ఉంది. అయ్యా బాబు, మీరు కొద్దిగా డబ్బులకు అమ్ముడు పోకంటారా నాయన, మీరు అమ్ముడు పోతే ఇగో ఇదే ఇట్లాంటి పరిస్థితులు దాపురిస్తాయి. మీరు అగ్రవర్ణాలకు వేసే ఓటు మనం రాసుకుంటున్నటువంటి మరణ శాస్త్రం అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. మరి మన బిడ్డలు చావాలనుకుంటే, మనకు మరణ శాసనం కావాలనుకుంటే ఆధిపత్య కులాల కోటేయండి, వాళ్ళని గెలిపేయండి, సంబరాలు చేసుకోండి, మాకేం బాధ లేదు. సో మేము కోరేది ఏంటంటే రాజ్యాధికారం సాధించుకుందాం. ఖచ్చితంగా విశ్వకర్మలు రేపు రాబోయే అసెంబ్లీలో మీరు కావాలంటే మీ కుల సంఘం మీటింగ్ పెట్టండి, మళ్ళీ ఒకసారి వచ్చి రెండు గంటలు మాట్లాడతాం దీని మీద. సో ఎట్లా చేస్తే మనం ఒక నలుగురు నుంచి ఐదుగురు ఎమ్మెల్యేలని మీ దగ్గర మీ నుంచి అసెంబ్లీకి పంపుతామనే విషయాన్ని మనం ప్రణాళిక తయారు చేసుకొని ముందుకు పోదాం. మరి ఆ విధంగా ఈశ్వరాచార్య గారి మరణం మనకు స్ఫూర్తి కలిగించి రాబోయే కాలంలో రాజ్యాధికారంలో మనం భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన ఆర్గనైజర్స్కు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.
తమ్ముడు ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం.